హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం తెలుసా? పంట కాలువ దగ్గర ఉన్నాం. పంట కాలువ అంటే మీకు తెలిసిందే కదా, ఈ వాటర్ అంతా పంట చేనులోకి వెళ్తుంది, అందుకని పంట కాలువ అంటారు. పైన లైట్ లైట్గా వర్షం పడుతుంది. ఈ టైంలో సరదాగా మాయ నేను వేడివేడిగా చేప ఫ్రై చేసుకుని తిందామని ఫిక్స్ అయ్యాము. దానికోసం వచ్చాం అనమాట. ఇక్కడ ఎక్కువగా చైనా గొరకలు దొరుకుతాయి. అవి ఇప్పుడు మావయ్య ఆల్రెడీ రెడీ చేస్తున్నాడు వాళ్ళని వేయడానికి. అసలు ఎన్ని పడ్డాయి, ఆ పడ్డాయి ఇట్లా మేము ఏం చేసామనేది చూపిస్తాను, నాతో రండి. పడింది ఫ్రెండ్స్ చైనా గొరక, చూడండి ఎంత ఉందో. ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదైతే మామూలుగా గొరక, ఇది రాటి గొరక అంటారు కదా, ఇది రాటి గొరక. ఇది చైనా గొరకలు మొత్తం 2 పడ్డాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఫ్రై కొడతాం.